నాకు షుగర్ ఉంది కదా, నేను కాల్షియం ఫుడ్స్ తీసుకుంటే షుగర్ పెరుగుతుందేమో? ఇది చాలామందిని వేధించే ప్రశ్న. మీరు ఎంత బలంగా ఉన్నా మీ ఎముకలు గట్టిగా లేకపోతే చిన్న దెబ్బకే విరిగిపోయే ప్రమాదముంది. ఎముకలు గట్టిపడాలంటే కాల్షియం చాలా అవసరం. అందుకే షుగర్ ఉన్నవారు కూడా ధైర్యంగా తీసుకోవడానికి మరియు ప్రతి ఒక్కరూ తమ రోజువారీ డైట్లో తప్పక చేర్చుకోవాల్సిన ఐదు అద్భుతమైన కాల్షియం ఫుడ్స్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఫుడ్స్ మీ ఎముకలను స్టీల్లా మారుస్తాయి. షుగర్ ఉన్నవారు కూడా తినగలిగే ఐదు కాల్షియం ఫుడ్స్. ఈ ఐదు ఆహారాలలో కాల్షియం సమృద్ధిగా ఉంటుంది. వీటిని తీసుకోవడం వల్ల షుగర్ లెవెల్స్ పెరగకుండా మీ ఎముకలు బలంగా తయారవుతాయి. ఒకటి, పాలు. పాలు కాల్షియానికి ముఖ్యమైన మూలమని అందరికీ తెలిసిందే. ఇది కేవలం కాల్షియం మాత్రమే కాదు, ఇతర ముఖ్యమైన విటమిన్లు, మినరల్స్ను కూడా అందిస్తుంది. షుగర్ ఉన్నవారు కొవ్వు తక్కువగా ఉన్న పాలు లేదా స్కిమ్డ్ మిల్క్ను తక్కువ మోతాదులో తీసుకోవడం ఉత్తమం. రెండు, పెరుగు. పాల మాదిరిగానే పెరుగులో కూడా కాల్షియం పుష్కలంగా ఉంటుంది. పెరుగులో ప్రోబయోటిక్స్ అంటే మంచి బ్యాక్టీరియా కూడా ఉంటాయి. ఇవి మీ జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతాయి. పెరుగు తీసుకోవడం వల్ల మీ రక్తంలో చక్కెర స్థాయిలు పెరిగే ప్రమాదం చాలా తక్కువ. కాబట్టి దీన్ని రోజువారీ డైట్లో చేర్చుకోవచ్చు. మూడు, రాగులు. రాగులు ఒక అద్భుతమైన ఆహారం. ఇది కాల్షియం అధిక మొత్తంలో ఇచ్చే ఆహారాల్లో మొదటి స్థానంలో ఉంటుంది. ముఖ్యంగా షుగర్ ఉన్నవాళ్లు చాలామంది రాగి జావా లేదా రాగి ఇడ్లీ, రాగి దోశ వంటివి తీసుకుంటారు. రాగిలో కాల్షియంతో పాటు ఫైబర్ అధికంగా ఉంటుంది. ఈ ఫైబర్ కారణంగా ఇది రక్తంలో చక్కెర స్థాయిలను నెమ్మదిగా విడుదల చేస్తుంది. దీనివల్ల షుగర్ లెవెల్స్ పెరగవు. పైగా మీ బోన్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. నాలుగు, పన్నీర్. పన్నీర్ కూడా పాల పదార్థమే కాబట్టి దీనిలో మంచి మొత్తంలో కాల్షియం ఉంటుంది. ఇది కాల్షియంతో పాటు ప్రోటీన్ను కూడా అందిస్తుంది. పన్నీర్ అనేది తక్కువ కార్బోహైడ్రేట్లు, అధిక ప్రోటీన్ ఉండే ఆహారం. ఇది షుగరున్నవారికి రక్తంలో చక్కెరను పెంచకుండా కడుపు నిండిన అనుభూతిని ఇస్తుంది. ఎముకలకు బలాన్నిస్తుంది. ఐదు, బాదం. షుగరున్నవాళ్లు దాదాపు అందరూ నానబెట్టుకుని తీసుకునే ఆహారం బాదం. బాదంలో కాల్షియం, మెగ్నీషియంతో పాటు ఆరోగ్యకరమైన కొవ్వులు, విటమిన్ ఇ ఉంటాయి. బాదంను నానబెట్టుకుని తీసుకోవడం వల్ల పోషకాలు సులభంగా అందుతాయి. దీనిలో ఉండే ఫైబర్ మరియు కొవ్వులు చక్కెర స్థాయిలను నియంత్రిస్తాయి. ఈ ఐదు కాల్షియం ఆహారాలు కేవలం ఎముకలకే కాదు, మొత్తం ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. షుగర్ పేషెంట్లు కూడా వీటిని నిస్సందేహంగా తమ డైట్లో చేర్చుకోవచ్చు. ఈ ఐదు ఆహారాలను మీ రోజువారీ డైట్లో చేర్చుకోండి. ఆరోగ్యంగా జీవించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.